Audio Jungle.
నమస్తే, నేను విష్ణు నాగిరెడ్డి. ఒక చిన్న సంఘటన గురించి మాట్లాడటానికి వీడియో పెడుతున్నాను. రైలు ఇంజిన్ చేంజ్ చేసేటప్పుడు ఆ ట్రైన్ 17 కిలోమీటర్స్ ఇంజిన్ చేంజ్ చేస్తూ ఇంజిన్ ట్రాక్ మార్చారు, కానీ ట్రైన్ని మాత్రం ఆపలేకపోయారు. 17 కిలోమీటర్స్ ఇంజిన్ లేకుండా, వితౌట్ ఇంజిన్ అది మూవ్ అయిపోయిందండి. ఎన్ని కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర 17 కిలోమీటర్లలో కిక్కిరిసిన ప్రయాణికులతో కూడినటువంటి ట్రైన్ ఇంజన్ లేకుండా 17 కిలోమీటర్లు ప్రయాణించింది. దాన్ని ఆపటానికి ప్రయత్నించారు, కానీ 17 కిలోమీటర్ల దాకా ఆపలేకపోయారండి. నిజంగా దారుణం, నిజంగా దారుణం. వేల కోట్ల రూపాయలు మన రైల్వే బడ్జెట్లో ప్రకటిస్తున్నారు. వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి రిలీజ్ చేస్తున్నారు. వేల కోట్ల రూపాయలు అక్కడ ఇలాంటి కాషన్స్ తీసుకుంటున్నాం, అలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నాం, సెక్యూరిటీ ఇలా పెడుతున్నాం, అలా పెడుతున్నామని వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఈ రోజున టెక్నాలజీ ఎక్కడికి పోయింది? ఒక ట్రైన్ ఇలాంటి సంఘటనలో, ఇలాంటి దురదృష్టమైన సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటి నిర్లక్ష్యం అంటే అక్కడ ఎంప్లాయీల నిర్లక్ష్యం అవ్వచ్చు, రైల్వే అధికారుల నిర్లక్ష్యం అవ్వచ్చు, రాజకీయ నాయకుల నిర్లక్ష్యం అవ్వచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం, వాటిని ఆపటానికి ఎంతవరకు మనం సాహసిస్తున్నాం అన్నది కూడా లేకుండా మీరు ఈ రోజున 17 కిలోమీటర్లు ట్రైన్ ప్రయాణించిందంటే నిజంగా ఎంత బాధపడాలి, ఎంత విచారం చెందాలండి మనందరం. నిజంగా వీడియో చూసి నాకు చాలా భయం వేసిందండి, ఏం జరుగుతుంది ఏంటి అనేసి. లక్కీగా దేవుడి దయ వల్ల నిజంగా వాళ్ళందరికీ అది కిక్కిరిసిన ప్రయాణికులతో కూడినటువంటి ట్రైన్, వాళ్ళందరికీ కూడా నిజంగా పునర్జన్మ వచ్చిందని మనం చెప్పుకోవాలండి. దేవుడు కాపాడాడు వాళ్ళందరినీ. నేను మరొకసారి దేవుడికి మనస్ఫూర్తిగా వాళ్ళందరి తరఫున కూడా దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కిక్కిరిసిన ప్రయాణికులతో కూడినటువంటి ట్రైను 17 కిలోమీటర్లు డ్రైవర్ లేకుండా, ఇంజిన్ లేకుండా వెళ్తే లోపలున్న ప్రయాణికులు తెలుస్తుందా మేము డ్రైవర్ లేకుండా ఇంజిన్ లేకుండా వెళ్తున్నామని? ఎంతవరకు తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుందండి? బయట నుంచి ఏదో అరుస్తా ఉన్నారు వాళ్ళు స్టేషన్ దగ్గర, ఎంతవరకు వినపడుతుంది అది, ఎంతవరకు వెళ్తుంది? ఏం జాగ్రత్తలు తీసుకున్నారు మీరు? ఎంతవరకు మీరు జాగ్రత్తలు తీసుకోగలిగారు? ఏదన్నా జరుగుంటే ట్రైన్ పట్టాలు తప్పినా సపోజ్ ఎంతమంది చనిపోయి ఉండేవాళ్ళు. అదే ఎదురు ట్రాక్లో, ఎందుకంటే ఏ ట్రాక్ మీద వెళ్తుంది దీనికే తెలియదు పూర్తిగా, ఎదురు ట్రాక్లో వేరే ట్రైన్ వచ్చి రెండు ఢీకొంటే ఈ ట్రైన్లో ప్రయాణికులతో పాటు ఎదురొచ్చే ట్రైన్లో ప్రయాణికులు కూడా ఆల్మోస్ట్ అంత స్పీడ్లో వెళ్తూ ఉంది. అది మొత్తం ఏమైపోయేవాళ్ళండి? ఒక మనిషి చనిపోతేనే మనందరం అయ్యో పాపమే అనుకుంటాం కదా. ప్రతి ఒక్కరికి నేను వీడియో ముందుకు వచ్చి నా బాధను వెళ్ళబుచ్చుకోగలుగుతున్నా. చాలా మంది వీడియో ముందుకు వచ్చి బాధను వెళ్ళబుచ్చుకోలేకపోయినా వాళ్ళు ఎంత బాధపడతారో నాకు మెసేజ్లు పెడతా ఉంటారు, ఎంత ఆవేదన చెబుతా ఉంటారు. సార్, ఒక మనిషి చనిపోతే ఆ పిల్ల అంటే ఒక ఇంట్లో పెద్ద వ్యక్తి చనిపోతే ఆ నెక్స్ట్ తరాలు, నెక్స్ట్ జనరేషన్స్ నిజంగా అమెరికా పంపించి, ఆస్ట్రేలియా పంపించి వాళ్ళని డాక్టర్ చేద్దాం, ఇంజనీర్ చేద్దాం, లేకపోతే పెద్ద స్థాయిలో మన పిల్లల్ని చూద్దాం అనుకునే తల్లిదండ్రుల ఆశలు మొత్తం అడియాశలు అయిపోతాయి. ఆ పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి, నెక్స్ట్ వాళ్ళ నెక్స్ట్ తరాలు నాశనం అయిపోతాయి. అందుకే ఒక మనిషి చనిపోతే మనందరం కూడా ఇలాంటి దురదృష్ట సంఘటనలో ఒక మనిషి ప్రాణం విడిస్తే అయ్యో పాపమని అందరం ఎంత జాలి పడతాం, ఎంత బాధపడతాం. వాడు మన ఇంట్లో అన్నదమ్ముడు కాకపోయినా, మన ఇంట్లో మన రిలేటివ్ కాకపోయినా కూడా బాధపడతామే. అలాంటిది ఇట్లా ఇంత వందల మంది ప్రాణాలు, వేల మంది ప్రాణాలు రోజు కిక్కిరిచిన ప్రయాణికులతో ప్రయాణించే రైళ్లని మీరు ఎంత సెక్యూరిటీ కల్పిస్తున్నారు, ఎంత జాగ్రత్తలు కల్పిస్తున్నారు, ఎన్ని అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ వేల కోట్ల బడ్జెట్లు పెడుతున్నారు, కానీ ఎక్కడ కూడా మీరు జాగ్రత్తలు తీసుకున్నది మాత్రం మాకు కనిపించట్లేదు. ఎవరో ఒకరిద్దరు అధికారుల మీద వేటు వేస్తున్నారు, వాళ్ళని జైలుకు పంపిస్తున్నారు తప్పించి, అది కూడా సస్పెండ్ చేస్తున్నారు, జైలుకి వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి అధికారం ఇచ్చేస్తున్నారు. సో ఇంకా ఎక్కడ మారుతుందండి? అదే ఈ ట్రైను ఎదురు ఇంకో ట్రైన్ వచ్చి ఢీకొంటే అది కూడా ప్రయాణికులతో ఉన్న ట్రైన్ అయితే ఎంత పెద్ద ప్రాణ నష్టం జరిగేది. ఎందుకు మీరు ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటం ఆడతారు? మీకు మీ డబ్బే ముఖ్యమా? రాజకీయ నాయకుల్ని నిజంగా పై స్థాయిలో ఉన్న రాజకీయ నాయకుల మీద సరైన వేటు పడితే మాత్రం రెండోసారి వచ్చే రాజకీయ నాయకుడు మాత్రం భయపడి రెండోసారి చేయడండి. అరే కింద స్థాయి వ్యక్తుల చేత పని చేపిద్దాం, సోంబేరి నా కొడుకుల్లాగా కింద స్థాయి అధికారుల్ని మనం ఉంచకూడదు. ఎందుకంటే వాడిదేం పోయిందండి, ట్రైన్ ఇంజిన్ పీకాడు, పక్కకెళ్ళాడు. కానీ ప్రయాణికులు వేల మంది ప్రయాణికులు ఉన్నప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలి. దొంగ నా కొడుకులు తీసుకుంటున్నారా అధికారులు, రాజకీయ నాయకులు? ఇంతమంది కలిసి మన జనాల్ని మనతో అంటే మనందరం కూడా ప్రయాణిస్తాం కదండి. ఇప్పుడు అదే ట్రైన్లో మనం ఉంటే ఊహించుకోండి ఏం జరుగుతుందో, వాళ్ళు ఎవరో ఉన్నారు కదా అని చెప్పి మనం పట్టించుకోకుండా ఉండటం కాదు. అదే ట్రైన్లో మనము మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మన గుండె ఉంటుందా? వాళ్ళు చనిపోవచ్చు, కానీ ఈ లోపు మనం కూడా చనిపోయే అవకాశం ఉంది, గుండె ఆగిపోయి. అంత టెన్షన్ మూమెంట్ అది. ఎంత దారుణం అండి. ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణికుల భద్రత మీద వేల కోట్ల రూపాయలు మనం ఇస్తున్నాం. దయచేసి అందుకే చెప్తా ఉన్నా, రాజకీయం సరిగ్గా లేకపోతే మనందరం ఇలాగే అయిపోతాం. మనల్ని నిజంగా తొక్కేస్తారు, మన జీవితాలతో ఆడుకుంటారు, మనల్ని బతకనివ్వరండి ఇలాంటి దొంగ రాజకీయ నాయకులు, దొంగ అధికారులు. అధికారుల చేత పని చేయించే రాజకీయ నాయకుడే సరైన రాజకీయ నాయకుడు. అధికారుల చేత పని చేయించాలి. సోంబేరి ఎదవల్లాగా, లేజీ నా కొడుకుల్లాగా అధికారుల్ని ఉంచడం మాత్రం కరెక్ట్ కాదు. మనందరం ఎదురు తిరిగి ఇలాంటి లేజీగాళ్ళని ఖచ్చితంగా మనం బయటికి సాగనంపాలి. ఇలాంటి లేజీగాళ్ళు ఉండకూడదు. గవర్నమెంట్ అధికారంలో, అది కూడా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఉద్యోగాల్లో ఉండనివ్వకూడదండి. దయచేసి మనం మాత్రం అర్థం చేసుకోవాలని చెప్పి దీని మీద నిజంగా పెద్ద స్థాయిలో విచారణ జరిపించాలి అని చెప్పి మీరందరూ పోరాడితే ఖచ్చితంగా పెద్ద స్థాయిలో విచారణ జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి పెద్ద స్థాయిలో విచారణ అయితే జరగదండి. ఆలోచించండి సార్, ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి దయచేసి.
ఆలోచించి మనందరం ముందుకు వస్తే ఇలాంటి విషయాలు ఖచ్చితంగా విచారణ దాకా వెళ్తాయి. దయచేసి అందరూ ఆలోచిస్తారనుకుంటున్నాను, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.